Hi friends, welcome back to Hyderabadi's all mixture. Hanamakonda కు దగ్గరలో ఉన్నటువంటి రెడ్డిపురంలో ఉన్నటువంటి ఇది మా ల్యాండ్ అండి. దీనికి పక్కనే మూలబాలమ్మ అనే గ్రామదేవత యొక్క గుడి ఉంటుంది. ఆ గుడి చూడగానే మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని, అలాగే ఈ అమ్మవారి గురించి నాకు తెలిసింది, అలాగే నేను తెలుసుకున్న విషయాలను గురించి మీకు తెలియజేసే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను ఫ్రెండ్స్. ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, గంగాలమ్మ, నూకాలమ్మ వీరందరూ కూడా గ్రామ దేవతలే. అలాగే ఈ బాలమ్మ అమ్మవారు కూడా ఒక గ్రామ దేవతే. అయితే మూల బాలమ్మ అని ఎందుకు అంటారు అంటే, ఈ గుడి ఇటు హనుమకొండకు అటు pegadapelli, వంగపహాడ్కు మూడు ఊర్ల కూడలిలో మధ్యలో ఉంటుంది కాబట్టి ఈ అమ్మవారిని మూల బాలమ్మ అని అంటారు. ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల ఇరవై రెండు అంటే సరిగ్గా ఈ రెండు వేల ఇరవై నాలుగుకి నూట రెండు సంవత్సరాల క్రితం నడికట్టు నాగిరెడ్డి గారు ఈ గుడినైతే స్థాపించారు. ఇక్కడ వంద సంవత్సరాల క్రితం ఒక పుట్ట ఉండేదంట. ఆ పుట్టలో పాము ఇప్పటికీ చుట్టుపక్కల ఉంటుందని చూసిన గ్రామ ప్రజలైతే చెప్తూ ఉంటారు. ఈ అమ్మవారికి తొలేకాదశికి బోనాలు సమర్పించి శక్తి కొలది మేకలను, కోళ్లను కోసుకొని బోనాలను సమర్పిస్తూ ఉంటారు. విశేషంగా తొలేకాదశికి అలాగే శ్రావణ మాసంలో వంటలకు, అదేనండి వనభోజనాలకు వస్తూ ఉంటారంట. ఎవరైనా పెళ్ళిళ్ళకు కానీ ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు ముందుగా ఈ అమ్మవారిని దర్శించుకొని పూజించి వెళ్తూ ఉంటారు. ఈ గుడి చుట్టూ ఉన్న మూడు గ్రామాల ప్రజలు కూడా తరచూ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అప్పుడప్పుడు వస్తూనే ఉంటారు పిల్లా పాపలతో. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అనే చెప్పొచ్చండి. ఎందుకనంటే స్వయంగా నేనే ఇక్కడ ల్యాండ్ కొనడానికని వచ్చినప్పుడు ఈ అమ్మవారి గుడిని చూసి నేను మొక్కుకున్నాను, ఇక్కడ ల్యాండ్ కొనాలి ఏదైనా అని అనుకున్నాను. అలా అనుకున్నానో లేదో అదేవిధంగా అమ్మవారి ఆశీర్వాదంతో అమ్మవారి పక్కనే ఉన్న ల్యాండ్ కొంటానని మాత్రం అనుకోలేదు. అంతా అమ్మవారి దయే అని అనుకుంటాను. ఇక్కడ చిన్న గుడి ఉండేదండి ఇంతకుముందు. అంటే ఇలాగే ఊరికనే ఇలా పైన ఒక బండ వేసేసి అటు ఇటు చిన్నగా కాంపౌండ్ పెట్టేసి చిన్న గేటు ఉండేది. బట్ ఇప్పుడు ఇక్కడ మున్నూరు కాపుకు చెందినటువంటి రాజన్న అనే రియల్ ఎస్టేటర్ గారు గుడి కట్టాలని సంకల్పించుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ మధ్య రేకుల షెడ్ అయితే వేశారు. ఈ విధంగా ఈ మూడు గ్రామాలలో ఏ కార్యక్రమాలు జరిగినా, ఏ శుభకార్యాలు జరిగినా ముందుగా అమ్మవారిని దర్శించుకుంటారు. తెలంగాణ గ్రామాలలో ఎక్కువగా బాలమ్మ తల్లిని కొలుచుకుంటూనే ఉంటారు. బాలమ్మని ఇంట్లో పెట్టుకోకూడదు అని అంటూ ఉంటారు. బాలమ్మ అంటే అమ్మవారే కదా, అంటే దైవమే కదా. మరి అమ్మవారిని ఇంట్లో ఉంచుకుంటే శిక్షిస్తుంది, బలిస్తుంది అనేసి అనుకోవడం ఏంటండి? అమ్మవారు దేవుళ్ళు అంటేనే కాపాడేవారు అని అర్థం కదా. మరి అలాంటి మూఢనమ్మకాలు ఎందుకు అంటారో తెలియదు నాకైతే. ఈ మూల బాలమ్మను గౌడ సంఘం వారు చూస్తూ ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ ఈ గుడి పక్కనే మండువ అంటే గౌడ సంఘం వారి యొక్క కళ్ళు పాకలాగా, అంటే తెల్లకళ్ళు అది ఉంటాయి కదా, చుట్టుపక్కల కూడా మొత్తం తాటి చెట్లే ఉంటాయండి. సో అందుకోసమనే ఇక్కడ స్వచ్ఛమైన తాటికల్లు, ఈత కళ్ళు అనేది దొరుకుతూ ఉంటుంది. వాళ్ళే ఎక్కువగా తిరుగుతారు కాబట్టి ఇక్కడ అమ్మవారిని కూడా వాళ్ళే ఎక్కువగా చూస్తూ ఉంటారు అమ్మవారిని. అందుకే బోర్డు పైన కూడా గౌడ సంఘం అని రాసిపెట్టి ఉంది. యాక్చువల్గా చేసింది నాగిరెడ్డి వారు. బాలమ్మను కొలిస్తే బరకత్ ఉంటుంది అని అంటారు. అందుకోసమనే అమ్మవారిని మేము కూడా పూజిస్తూ ఉంటాము. అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్తో కానీ రిలేటివ్స్తో కానీ వెళ్తాము. అలాగే పిక్నిక్ లాగా మేము కూడా వెళ్ళిన రోజులైతే ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా వెళ్ళి అప్పుడప్పుడు ఇలా వంటలు చేసుకోవడం, డిఫరెంట్గా ఉండటం. ఇదండి నాకు తెలిసిన బాలమ్మ గురించి వివరాలు, ఈ మూల బాలమ్మ యొక్క చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.